హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఏంటో చూద్దామా? ఎలాంటి బిర్యానీ మసాలాలు వాడకుండా మన ఇంట్లో ఉన్న మసాలాలతోటే పర్ఫెక్ట్గా ఇంట్లోనే మంచిగా చక్కగా చేసుకుని, అది కూడా రైస్ కుక్కర్లో చేసుకోగలిగేసంటి ఎగ్ దమ్ బిర్యానీ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు నేను చెప్పే ఈ కొలతలు ఇంట్లో నలుగురికి సరిపోతుంది, బ్యాచిలర్స్ వాళ్ళైతే ముగ్గురికి సరిపోతుంది. ఇవి కరెక్ట్గా వాడితే సూపర్ టేస్టీగా వస్తుంది. అది ఎలాగో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే మనం బియ్యం కడిగేసి పెట్టుకోవాలి. ముందైతే బియ్యం కొలుచుకుంటున్నాను. ఇది 1.5 గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. 1.5 గ్లాస్ అయితే నలుగురికి ఆఫ్టర్నూన్ లంచ్కి సరిపోతుంది. ఈ బాస్మతి బియ్యాన్ని ఒక 3 సార్లు వాష్ చేసుకోవాలి. అందులో కొన్ని ఫ్లేవర్స్ యాడ్ చేస్తారు. అది మంచిగా క్లీన్ కావాలంటే ఒక 3 సార్లన్నా వాష్ చేసుకోవాలి. మీరు ఎప్పుడు బిర్యానీ చేసినా రైస్ కడిగిన తర్వాత నానబెట్టుకోవడానికి మినరల్ వాటరే వాడుకోవాలి. అప్పుడే రైస్ అన్నది విరగకుండా పువ్వుల్లాగా చక్కగా వస్తుంది. ఇప్పుడు ఆనియన్ ఫ్రై చేసుకోవడానికి గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఈ కలర్ వచ్చిన వెంటనే తీసేసుకోవాలి. లేదంటే ఎక్కువసేపు ఉంచితే అవి ఇంకా మాడిపోతే టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. మంచిగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ని పొట్టు తీసుకొని వాటికి చాకుతో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అది మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఉప్పు కారం అంతా మంచిగా పట్టేలాగా ఉంటుంది. ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్లో నుంచి కొంచెం ఆయిల్ తీసి అదే కడాయిలో కొంచెం ఆయిల్ ఉంచుకొని అందులో కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకొని అందులో ఈ ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ ఎగ్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం నానబెట్టుకున్న బియ్యంలో సాజీరా, లవంగాయలు, దాల్చిన చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు, అలాగే ఇంకేమన్నా మసాలా దినుసులు ఉంటే అవి వేసుకొని ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలి. అలాగే ఉప్పు వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం కట్ చేసిన పుదీనా, కొత్తిమీర వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇప్పుడు మనం రైస్ కుక్కర్లో పెట్టేసుకోవాలి. ఈ అన్నం రైస్ కుక్కర్లో ఉడుకుతున్నంతసేపు మనం ఇంకొక పక్క కర్రీ వండుకోవాలి. కర్రీ కోసం మనం ఇందాక ఎగ్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే కొన్ని మసాలా గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసులు ఫ్రై అయిన తర్వాత ఒక 3 నార్మల్ సైజు ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ముక్కలను మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 4 టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఎగ్ బిర్యానీ గ్రేవీ కోసం 3 ఉల్లిగడ్డలు, 4 టమాటాలు వేసుకుంటే గ్రేవీ అన్నది ఆ బిర్యానీకి కరెక్ట్గా సరిపోతుంది, లేదంటే ఎక్కువైపోతుంది. అందుకే చూసుకుంటూ చేసుకోవాలి. టమాటాలను మంచిగా కలుపుకున్న తర్వాత వాటికి మూత పెట్టుకొని వాటిని అలా వదిలేసి ఇప్పుడు ఒకసారి రైస్ని కూడా చెక్ చేసుకోవాలి. అది ఎలా ఉందో చూసుకోవాలి, ఉడుకుతుందా లేదా అని ఒకసారి కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటా ముక్కలు సగం వరకు మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు వేసుకుంటే దాని స్మెల్ అన్నది కొంతవరకు పోతుంది. అదే లాస్ట్లో వేసుకుంటే ఆ స్మెల్ అలాగే ఉండి బిర్యానీకి మంచి స్మెల్ యాడ్ అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం జీలకర్ర పొడి, కారం, ఇంకా ధనియాల పొడి వేసుకొని అన్ని మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ రుచికి తగ్గట్టు వేసుకోండి. కారం, ఉప్పు మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న వెంటనే కలిపేసుకోండి మంచిగా.
పెరుగు అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొంచెం కట్ చేసిన కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, దాంతోపాటు మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకోవాలి. ఇవన్నిటిని మంచిగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆ కర్రీలో నుంచి ఇలా ఆయిల్ బయటకు వస్తూ ఉంటుంది. సో అది కంప్లీట్గా ఉడికిపోయింది. ఇక గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇక కర్రీ అయితే రెడీ అయిపోయింది, కానీ రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. అది కూడా ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. మనం రైస్ పెట్టిన వెంటనే కర్రీ స్టార్ట్ చేస్తే కర్రీ అయిపోయే వరకు రైస్ కంప్లీట్గా ఉడకడానికి వస్తుంది. సో ఈ రెండు ఈక్వల్ టైంలోనే అయిపోతూ ఉంటాయి. రైస్ ఒక 90% ఉడికిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసేసి మనం ఆ రైస్ని అందులో నుంచి తీసేసేయాలి. ఒక్క చుక్క వాటర్ లేకుండా చూసుకుంటూ. ఇలాంటి కొంచెం పెద్ద హోల్స్ ఉన్నదైతే అందులో నుంచి వెంటనే వాటర్ అనేది బయటికి వెళ్ళిపోయి ప్లెయిన్ రైస్ ఉండిపోతుంది మన దగ్గర. బిర్యానీ కోసం కర్రీ పెట్టుకోవడానికి రైస్ బౌలు, అలాగే ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయినాయి. ఇక బిర్యానీ స్టార్ట్ చేసేయడమే. ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తే ఒక 10 నిమిషాలలో ఉడికిపోతుంది. కర్రీ రైస్ రెడీ చేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఒక లేయర్ రైస్ వేసుకోవాలి. రైస్ మీద మళ్ళొక లేయర్ కర్రీ వేసుకోవాలి. నేను ఫస్ట్ రైస్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఏమన్నా కింద కొంచెం అడగంటుకున్నా కానీ కర్రీ వేస్ట్ అవ్వకుండా కొంచెం రైస్ మాత్రమే టచ్ అవుతుంది బౌల్కి. సో అందుకే కొంచెం రైస్ వేసుకుంటే బెటర్ కదా అని నేను రైసే వేసుకుంటాను. మీ ఇష్టం, మీరు కర్రీ కావాలంటే కర్రీ వేసుకోండి. దాని తర్వాత కొన్ని ఆనియన్స్ వేసుకొని అలాగే కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని మళ్ళీ నెక్స్ట్ స్టెప్ మళ్ళీ ఒక లేయర్ రైస్ వేసుకోవాలి. అలాగే కర్రీ, రైస్, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర ఇలా వేసుకుంటూ 1 by 1 curry rice మొత్తం అయిపోయేంత వరకు వచ్చేయాలి. ఇక లాస్ట్కు రైస్ అంతా అయిపోయిన తర్వాత పైన ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ మీద కొన్ని ఫ్రై చేసుకున్న ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని దాంతోపాటు కొంచెం పుదీనా వేసుకోవాలి.
ఇది లాస్ట్లో కొంచెం ఫ్లేవర్ కోసం నెయ్యి వేసుకోండి. మీరు ఎంత తింటే అంత వేసుకోండి. కొంచెం నెయ్యి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇక మూత పెట్టేసుకొని రైస్ కుక్కర్లో పెట్టి తర్వాత స్విచ్ ఆన్ చేసేస్తే ఆటోమేటిక్గా అది అయిన వెంటనే ఆఫ్ అయిపోతుంది. స్విచ్ ఆఫ్ అయిన వెంటనే దించేయకుండా ఒక 10 నిమిషాలు అలానే వదిలేసేయండి. అందులో ఉన్న వేడికి ఇంకొంచెం మంచిగా కుక్ అవుతుంది. ఆల్రెడీ రైస్ 90% ఉడికింది కాబట్టి ఒక 10% ఆ వేడికి అయిపోతుంది. అయిన వెంటనే దాన్ని తీసి పక్కన పెట్టుకొని ఇక మూత తీసి కొంచెం ఆ కర్రీ రైస్ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మీరు ఎప్పుడు ఇంట్లో బిర్యానీ చేసినా కానీ బయట నుంచి మాత్రం బిర్యానీ మసాలాలు తెచ్చుకోకండి. అవి చాలా డేంజరస్గా ఉంటున్నాయి. వీలైనంత వరకు ఇంట్లోనే ట్రై చేసి ఇంట్లోనే తినడానికి ట్రై చేయండి. హోటల్స్ కూడా అంత మంచిగా ఉండట్లేదు, చాలాసార్లు చెకింగ్లో బయటపడుతున్నాయి. సో పిల్లలకు వీలైనంత వరకు హెల్తీగా ఇంట్లోనే వండి తినిపించేందుకు ట్రై చేయండి. అన్ని ఫ్లేవర్స్ లేకపోయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది, దాంతోపాటు ఫుల్ హెల్తీ కూడా. ఒకసారి ఈ మెథడ్లో చేయండి, ఎలా ఉందో మీకే తెలుస్తుంది. ఖచ్చితంగా తేడా గమనిస్తారు. మీరు వేరే ఎలా చేసిన బిర్యానీకి ఈ రైస్ కుక్కర్లో చేసిన బిర్యానీకి చాలా డిఫరెన్స్ చూస్తారు. ఫుల్ అంటే ఫుల్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే సూపర్ ఎంజాయ్ చేస్తారు. ఇది తిన్నాక హోటల్ వద్దనే అంటారు. ఓకే అండి, బాయ్ బాయ్, టేక్ కేర్.